నమస్తే అండి శ్రీగురుద్యో నమ శ్రీమాత నమ మహాగణాధిపతే నమ ఈ రోజు మనము ద్వాదశ రాశి వాళ్ళకి అక్టోబర్ నెల ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము దానికంటే మొదలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఈ గ్రహ గోచారం ఎలా ఉంది ఏ గ్రహం ఉన్నాము మొదటగా చూసుకున్నట్లయితే రవి మనకి అక్టోబర్ ఫస్ట్ నుంచి సెవెంటీన్త్ వరకు కూడా మనకి కన్యా రాశిలో సంచారము తర్వాత నీలాఖిరి వరకు కూడా తులారాశిలోకి సంచారం అయ్యి అక్కడ నీచం అందుతారు అన్నమాట కుజుడుకు వచ్చేసరికి మనకి ప్రజెంట్ అక్టోబర్ ఇరవై ఏడో తారీఖు వరకు కూడా తులారాశిలో సంచారం జరిగి తర్వాత నీలాఖిరి వరకు కూడా వృశ్చిక రాశిలో సంచారం జరుగుతుంది కుజుడుకు వచ్చేసరికి సారీ క్షమించండి ఇక్కడ నుంచి ఎడిట్ చేసుకోండి మనకి శుక్రుడికి వచ్చేసరికి ఏంటంటే అక్టోబర్ ఫస్ట్ నుంచి నైన్త్ వరకు కూడా సింహరాశిలో సంచారము తర్వాత అక్టోబర్ తొమ్మిదో తారీఖు నుంచి నెలాఖరు వరకు కూడా కన్యారాశిలో నీచనందుతారు శుక్రుడు తర్వాత బుధుడిని గనక చూసుకున్నట్లయితే అక్టోబర్ ఫస్ట్ నుంచి మూడో తారీఖు వరకు ఆ బుధుడు వచ్చేసి మనకి కన్యా రాశిలో సంచారము తర్వాత ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా తులారాశిలో సంచారము తదుప తదుపరి ఆఫ్ ద మంత్ వరకు కూడా మనకి వృశ్చిక రాశిలో సంచారం జరుగుతుంది అక్టోబర్ లో మనకి మెయిన్ ప్లానెట్ మనకి ఎక్కువ ఎక్కడ ఇస్తుంది అంటే గురువు కూడా మారుతున్నారు గురువు ఇక్కడ అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున ఆ తన స్థానమైన కర్కాటక రాశిలోకి సంచారం అంటే దాదాపు పన్నెండు సంవత్సరాల తర్వాత గురువు మనకి ఉచ్ఛ స్థితిలోకి ట్రాన్సిట్ అవ్వడం అనమాట అక్టోబర్ ఎయిటీన్త్ కి జరుగుతుంది ఆయన ఒక త్రీ మంత్స్ వరకు కూడా కర్కాటక రాశిలోనే సంచారం జరుగుతూ ఉంటుంది అనమాట మనకి శని వచ్చేసరికి మీనరాశిలో ఆల్రెడీ సంచారం జరుగుతున్నారు అక్కడ వక్రీగతిలోనే ఉంటారు అండ్ రాహు వచ్చేసి కుంభరాశిలో సంచారము కేతు వచ్చేసి సింహరాశిలో సంచారం జరుగుతుంది సో ఇలాంటి మన ట్రాన్సిట్ ని మనము అనలైసిస్ చేసుకున్నప్పుడు ఈ ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయి అనేది కూడా మనకి ఎఫెక్ట్ కనిపిస్తుంది అనమాట ఇక్కడ మనకి ఎక్కువ మేజర్ గా నోటీస్ చేయవలసింది ఏంటి అంటే ఎండ్ ఆఫ్ ద మంత్ కు వచ్చేసరికి రెండు ప్లానెట్స్ రెండు గ్రహాలు కూడా నీచ నుండి గురువు మాత్రము ఎగ్జాల్టేషన్ లో ఉంటారు అంటే ఉంటారు సో అంటే ఇక్కడ మనకి దాదాపు రవి అక్టోబర్ సెవెంటీన్త్ తర్వాత నీచనందుతారు అండ్ మనకి శుక్రుడు కూడా కన్యరాశిల సంచారం అక్టోబర్ నైన్త్ తర్వాత జరుగుతుంది కాబట్టి ఆయన కూడా అక్కడ మనకి నీచం ఉంటారు కాబట్టి గ్లోబల్ లెవెల్లో కూడా మనకి కొద్దిపాటిగా చేంజెస్ రావడం అనేది కూడా మనకి కొంచెం కనిపిస్తూ ఉంటుంది స్పెసిఫికలీ పొలిటికల్ లీడర్స్ ఎవరైతే ఉంటారో లేకపోతే వర్కింగ్ మల్టీనేషనల్ కంపెనీస్ లో ఎవరైతే అధికారికమైన స్థితిలో పొజిషన్స్ లో ఉంటారో అలాంటి వాళ్ళకి కొద్దిపాటిగా ఛాలెంజింగ్ సిచ్యువేషన్స్ ఉంటాయి అని చెప్పుకోవడానికి కూడా మనకి గ్రహగతుల్ని బట్టి తెలుస్తుంది అనమాట ఎందుకంటే ఎప్పుడైతే రవి నీచే అందుతారో కొద్దిగా ఇక్కడ ఫాల్స్ ఈగో అనేది కొద్దిగా ఎక్కువయ్యి ఆ ల్యాక్ ఆఫ్ రెస్పెక్ట్ అనేది కొద్దిగా కనిపించే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఇది అందరికి వర్తిస్తున్నా అంటే కొన్ని స్పెసిఫిక్ రాసులు ఉంటాయి వాళ్ళకి కొద్దిగా ఎఫెక్ట్ ఎక్కువ కనిపించే సిచ్యువేషన్స్ కనిపిస్తాయి కాబట్టి అవి మనం ఇండివిజువల్ గా అనాలిసిస్ చేసుకుని చెప్పుకునేటప్పుడు నేను వివరిస్తాను వృష్టికి రాశి వాళ్ళకి అక్టోబర్ నెల ఎలా ఉండబోతుందో చూద్దామండి వృష్టిక రాశి వాళ్ళకి లగ్నాధిపతి కుజుడు వీళ్ళకి వ్యయస్థానంలో సంచారం జరగడము రవి వచ్చేసి లాభ స్థానంలో సంచారము ఎలాంగ్ విత్ శుక్రుడు అనమాట సో శుక్రుడు ఇక్కడ నీచనొందుతారు అక్టోబర్ పదిహేడో తారీఖు వరకు కూడా రవి చాలా ఫేవరబుల్ గా రిజల్ట్స్ ఇస్తారు కాబట్టి వీళ్ళకి ఎక్కడ నుంచి అంటే స్పెసిఫిక్ గా కెరియర్ కి సంబంధించి ప్రొఫెషనల్ గా వీళ్ళకి దృష్టికి రాసే వాళ్ళకి మీకు ఏమవుతుందంటే మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఆఫీస్ లో మీకు రికగ్నిషన్ రావడము గేమ్స్ రావడము అంటే ఇది వరకు ఏమైనా అవుట్ స్టాండింగ్ బోనస్లు ఏమైనా ఉండిపోతే కనుక అవి నెలలో మీకు అక్టోబర్ సెవెంటీన్త్ వరకు ఫేవరబుల్ గా ఉన్నాయి కాబట్టి మీరు మీ మేనేజర్స్ తోటి డిస్కస్ చేసుకుని ఆ బోనస్ అమౌంట్ రావడానికి కూడా మీరు ప్రయత్నాలు చేసుకోవచ్చు ఒకవేళ మీకు కెరియర్ లో చేంజెస్ చేయాలని అనుకుంటే కనుక అక్టోబర్ సెవెంటీన్త్ లోపు మీరు ప్రయత్నాలు చేసుకుంటే కనుక మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి అక్టోబర్ సెవెంటీన్త్ తర్వాత రవి కొద్దిగా తుల రాశిలోకి ఎంటర్ అవుతారు కాబట్టి అది మీ దేయస్థానం అవుతుంది కాబట్టి అక్కడ కొంచెము ఫేవరబుల్ రిజల్ట్స్ ఉండవు హెల్త్ విషయంలో కూడా కొద్దిగా దెబ్బతీసే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి కాబట్టి ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి ఏ కెరియర్ కి సంబంధించి ఏ డెసిషన్స్ తీసుకోవాలనుకున్నా సరే మీరు అక్టోబర్ సెవెంటీన్త్ లోపల తీసుకునే ప్రయత్నం చేయండి ఫ్యామిలీ లైఫ్ వచ్చేసరికి ఇక్కడ మీకు లగ్నాధిపతి కుజుడు వ్యయంలో ఉండడం ఇక్కడ ఏమవుతుందంటే కొద్దిపాటిగా ఆర్గ్యుమెంట్స్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి డబ్బులు కూడా నీళ్ళ మాదిరిగా ఖర్చు అయిపోయే పరిస్థితి కనిపిస్తుంది హాస్పిటల్స్ కి డబ్బులు పెట్టే పరిస్థితి కనిపిస్తుంది ఎందువల్ల అంటే చతుర్థ స్థానంలో రాఖీ సంచారము దశమంలో కేతు పంచమంలో శని సంచారం జరుగుతుంది కాబట్టి ఇలాంటి గ్రహ గోచారం ఉన్నప్పుడు ఏమవుతుందంటే కొద్దిపాటిగా మీకు ఫైనాన్షియల్ గా స్టెబిలిటీ ఉండకపోవడము అది ఆరోగ్యం పైన కూడా కొద్దిగా దెబ్బతీసే పరిస్థితి కనిపిస్తుంది అష్టమంలో కూడా గురు సంచారము అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు వరకు కూడా అక్కడ జరుగుతుంది కాబట్టి తర్వాత అక్టోబర్ పద్దెనిమిది నుంచి గురువు ఎప్పుడైతే భాగ్యస్థానంలోకి సంచారం జరుగుతుందో గురు యొక్క దృష్టి మీకు లగ్నం పైన పడుతుంది కాబట్టి ఈ సెకండ్ హాఫ్ ఆఫ్ ద మంత్ నుంచి మీకు గురువు మంచి బ్లెస్సింగ్స్ ఇవ్వడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి పిల్లల ఆరోగ్యం విషయంలో కూడా కొద్దిగా మార్పు కనిపిస్తూ ఉంటుంది అక్టోబర్ ఎయిటీన్త్ తర్వాత శనిని కూడా గురువు దృష్టి పడుతుంది కాబట్టి కొద్దిపాటిగా శని కంట్రోల్లోకి వస్తుంది ఇప్పటి వరకు ఏవైనా ఆరోగ్య సమస్యలు ఉండడము లేకపోతే భార్యాభర్తల మధ్యలో విభేదాలు రావడము ఆర్థిక పరిస్థితులలో ఇబ్బందులు కలిగి ఉండడము ఇంటి గృహ వాతావరణంలో చికాకులు ఉండడం ఇలాంటివి ఏమైనా ఉంటే గనక గురు మార్కు తర్వాత మీకు అన్ని విధాలుగా ఫేవరబుల్ రిజల్ట్స్ కనిపిస్తాయి సో కొంచెం వర్క్ తోటి మీరు ఉన్నట్లయితే గనక ఈ నెల అంతా కూడా మీకు పెద్ద డిస్టర్బెన్సెస్ లేకుండా ఉంటాయి పంచమంలో శని సంచారం జరుగుతుంది కాబట్టి మీ క్రియేటివిటీకి కొద్దిపాటుగా ఆ డిలేస్ కాజ్ అవ్వడము లేకపోతే ఇంట్రెస్ట్ లేకపోవడము ఏ పని చేసినా కూడా ఇంట్రెస్ట్ ఫోకస్ లేకుండా పోవడం ఇలాంటివి కనిపిస్తుంది కెరియర్ హౌస్ లో కూడా కేతు సంచారం జరుగుతుంది కాబట్టి కెరియర్ కి సంబంధించి కొద్దిగా కన్ఫ్యూజన్ కూడా ఉండే ప్రయత్నాలు ఉంటాయి అంటే ఇది వరకు ఎక్కడన్నా వేరే దూర దేశాలలో జాబ్స్ చేసి సడన్ గా ఇండియాకి వచ్చేసిన వాళ్ళు ఉన్న లేదా ఇండియాలోనే జాబ్స్ చేస్తున్న వాళ్ళు కూడా కొద్దిపాటిగా కన్ఫ్యూజన్ కెరియర్ కి సంబంధించిన ఫ్యూచర్ ఏంటి అనే ఒక ఆలోచనలు ఉంటే కనుక గురు మార్గిన తర్వాత మీకు కొద్దిగా ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి ఆడవాళ్ళతో డీల్ చేసేటప్పుడు చాలా కేర్ఫుల్ గా డీల్ చేయండి ఎందువల్ల అంటే శుక్రుడు నీచి ఉంటారు కాబట్టి మీకు ప్రేమ వ్యవహారాలలో ప్రేమ విషయాలలో భార్యాభర్తల మధ్యలో ఆర్గ్యుమెంట్స్ డిస్టర్బెన్సెస్ మీరు స్పౌసెస్ ని మీరు అనుమానించడము ఇట్లాంటివన్నీ కూడా జరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి కొద్దిపాటిగా శుక్రుడికి మీరు రెమెడీ చేసుకుంటే చాలా మంచిది చిన్న పిల్లలు ఎవరైనా బిలో నైన్ ఇయర్స్ పిల్లలు మీ అపార్ట్మెంట్స్ లో ఉన్న మీ చుట్టుపక్కల ఎవరైనా నైన్ ఇయర్స్ పిల్లలు ఉంటే కనుక వాళ్ళు నైన్ ఇయర్స్ లోపు ఆడపిల్లలు ఉంటే వాళ్ళకి శుక్రవారం రోజు మీరు ఏదన్నా ఒక గిఫ్ట్ లాంటిది వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేయండి అంటే ఆడపిల్లలకి సంబంధించిన కాస్మెటిక్స్ ఏవైనా ఉంటే బొట్టు బిల్లలు కావచ్చు లేకపోతే పౌడర్ ఇట్లాంటివైనా ఉంటే గనక అవి మీరు వాళ్ళకి ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి బ్లెస్సింగ్స్ తీసుకునే ప్రయత్నం చేయండి లక్ష్మీదేవి ఆరాధన రెగ్యులర్ గా చేసుకోండి శుక్రవారం రోజు నాన్ వెజ్ తినడం ఆపేయండి నెలంతా కూడా ఒకవేళ అలవాటు ఉన్న ఉంటే గనక ఆఫీస్ లో కొలీగ్స్ తోటి చాలా కేర్ఫుల్ గా మాట్లాడండి ఎటువంటి ఫాల్స్ అలిగేషన్స్ లోకి వెళ్లే ప్రయత్నం చేయకండి ఆ వీళ్ళనంత మట్టుకు దూరం పాటించండి ప్రతి కాన్వర్సేషన్స్ కూడా మీరు వీలైనంత మట్టుకు ట్రాన్స్ ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేసుకున్నట్లయితే గనక ఇబ్బందులు లేకుండా ఉంటాయి భార్యాభర్తల మధ్యలో చికాకులు ఏమైనా ఉంటే కూర్చు కూర్చొని ప్రాపర్ గా డిస్కస్ చేసుకొని మీరు సార్ట్అవుట్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి లేకపోతే అనవసరమైన గొడవలకి దారి తీస్తుంది స్పెసిఫిక్ గా అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు వరకు ఎందువల్ల అంటే గురుబలం లేదు కాబట్టి ఇవి కొద్దిగా గురుబలం అక్కడ లేకుండా శుక్రుడు కూడా ఇంకొక దైత్య గురువు అయ్యి ఆయన కూడా నీచనొందినప్పుడు ఏమవుతుందంటే మీకు ప్రాపర్ గైడెన్స్ రాకుండా పోవడము అందులో శని పంచమంలో ఉండడము రాహు చతుర్థంలో ఉండడం ఇవన్నీ కూడా అంత ఫేవరబుల్ పొజిషన్స్ కావు కాబట్టి ఈ లవ్ మ్యాటర్స్ కి సంబంధించి ఈ రిలేషన్షిప్ కి సంబంధించి కొద్దిపాటిగా జాగ్రత్త వహించినట్లయితే గనక ఈ నెల అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది